హాయ్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. నా సూర చెట్టు ఎంత బిల్డింగ్ పైన పారిందో చూడండి, అంత ఆకుపచ్చగా ఉంది. నా డ్రెస్ కూడా అంత ఆకుపచ్చగా ఉందండి. నాకు ఇలా నడుస్తుంటే భయం వేస్తుంది. సూరకాయ లేతగా ఉందండి. అన్నీ ఈసారి చిన్న సూరకాయలు, చిన్న సొరకాయలు అండి. నేను రోజు నీళ్ళ పెట్టినా కాబట్టి తొందరగా కాస్తున్నాయి. అబ్బో చాలా గట్టిగా ఉంది ఇదండి. తర్వాత అన్ని చిన్న చిన్న పిందెలు కూడా వేసినాయి. నాకు ఆకులలో కూర్చుంటే బాధ అనిపిస్తుంది, ఆకులు నలిగిపోతున్నాయి. తర్వాత ఇది ఇప్పుడు మార్నింగ్ అండి. అమ్మమ్మమ్మో పడిపోతున్నా. మార్నింగ్ నా పక్షులన్నీ ఎంత చక్కగా అరుస్తున్నాయంటే పాపం అవి పొద్దున్నే లేచి మనల్ని లేపుతాయి కదా, పక్షులు మనల్ని లేపుతాయి. అవి కూడా వాటి భాషలో పాట పాడతాయి, దేవునికి మొక్కుతాయి. ప్రొద్దున లేచి మొక్కి మనల్ని కూడా దేవునికి ప్రేయర్ చేస్తూ మనల్ని లేపుతుంటాయి ఉదయకాలమే. నా మందార పువ్వు చూస్తుర్రా, అది రిక్క మందారం అండి. రిక్క మందారం. ఆ రిక్క మందారము ఎట్లా పూస్తే వెడల్పుగా ఉంటుంది కదా, మొత్తం పూస్తే వెడల్పుగా ఉంటుంది. కొంచెం కొంచెం పూస్తుంటే మొగ్గగా ఉంటుందండి. ఎంత బాగుంటుంది చూస్తే, అంత అందంగా ఉంటుందండి. ప్రకృతిలో ఇంత మంచి చెట్లను, పూల చెట్లను, కూరగాయల చెట్లను, మనకు పళ్ళ చెట్లను భూమిపైన మొలిపించి దేవుడు మనకి ఎన్ని ఇచ్చిండు కదా. మనం ఎంత సంతోషంగా వాడుకోవచ్చు అంటే అంత సంతోషంగా భూమి మీద అనుభవించవచ్చు కదా. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఒక సొరకాయ, ఆకులు వెడల్పుగా ఉన్నాయండి. వెడల్పు ఉండేసరికి ఆకుల కింద సొరకాయలు కనిపిస్తలేవు. రెండైతే ముదిరిపోయినాయి, కనిపించక అంత వెడల్పుగా ఉన్నది సూర చెట్టు ఆకు. తర్వాత అంతకుముందు ఇది మీకు ఇటుకలతోటే కనిపించింది ఒక వీడియోలా. ఇప్పుడు అంతా చుట్టుకుందండి. ఈ తర్వాత ఇగో ఇక్కడ నుండి ఇటు కూడా ఇగురు వస్తుంది, ఇటు పారిస్తాయి, ఇది కూడా కనిపించకుండా ఇదవుతుంది. తర్వాత ఇది చూడండి, ఇదంతా పారింది. ఈ సోర చెట్టు నిజంగా ఒక పెద్ద పందిరేసి పారిస్తే దాని కింద మంచిగా చల్లగా పడుకోవచ్చండి. చల్లగా పడుకోవచ్చు, అంత వెడల్పాకులతోటి నీడతోటి ఉందండి నా మేడ పైన. ఇగో ఇక్కడ ఒక సోరకాయ కూడా ఉంది, ఇది కూడా మంచిగా కాసింది, ముద్ర లేదు, బో లేత ఉందండి, లేత ఉంది. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, ఎందుకంటే తీగలు కూడా కట్ అవుతాయి. అటువంటి పరిస్థితులు దగ్గర దగ్గరనే ఉన్నది, దగ్గర దగ్గరనే తీగ దగ్గరికి ఉన్నది. జాగ్రత్త కట్ చేయాలి. ఎక్కువ వస్తున్నాయి అంటే రోహిణిలోనే పెట్టాలని నాకు చాలా అర్థమైందండి. నీళ్ళు పోసి పెంచాలి, రోహిణిలో పెట్టి నీళ్ళు పోసి పెంచాలి. చూడండి కాయలు ఎట్లా వస్తున్నాయి. ఇంకా ఇవి తెంపే లోపలనే మళ్ళీ ఇంకా కొన్ని సొరకాయలు తయారవుతున్నాయండి. చిన్న చిన్నగా ఉంటున్నాయి, రెండు మూడు రోజుల లోపలనే పెద్దగా అయిపోతున్నాయండి, అంతగా కాస్తున్నాయి. నా సొర చెట్టుతో ఒక మంచి కథ స్టోరీ చెప్పాలని ఉంది నాకు, తప్పకుండా మీకు చెప్తా. చూడండి ఫ్రెండ్స్. ఓకే అండి, నా సొరకాయలు మంచిగా కాస్తున్నాయి. బేడ పైన అంతా పారింది, కూర్చో రాకుండా ఉంది. వచ్చి మేడపైన కొద్దిసేపు తిరిగి రాకుండా సాయంకాలం రాకుండా ఉంది. అక్కడక్కడ ప్లేస్ ఉందండి, ఆ ప్లేస్లో ఉండి కొంచెం సాయంత్రం గాలి పీల్చుకోవచ్చు. కొంచెం తొక్కొద్దు, ఎందుకంటే ఆకులు వాటికి ఎంత బాధ అనిపిస్తుందో కదా, నన్ను తొక్కుతుంది అని. మనల్ని నెట్టేస్తే మనకు బాధ అనిపిస్తుంది, చెట్లకు కూడా అంతే కదండి, బాధ అనిపిస్తుంది పాపం. తర్వాత ఆ ఇగురు అనేది కాళ్ళ కింద పడితే పాపం వాడిపోతుంది. నేను గమనించిన, నాకే బాధ అనిపిస్తుంది, అసలు రావద్దు, చూడొద్దు, ఇక్కడ పైన నిలబడొద్దు అని. కేవలం కాయల కోసం వచ్చినప్పుడే చూసి కట్ చేసుకోవాలి అనిపించిందండి. ఓకే అండి, నా వీడియో చూడండి, లైక్ చేయండి, అందరూ లైక్ కొట్టండి. Okay friends, bye bye.